ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి పునాది పడింది. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేట్లో స్కిల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూమిపూజ నిర్వహించారు. స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన బిల్లుకు శాసనసభలో ఆమోదముద్ర పడిన కొద్దిసేపటికే భూమిపూజ నిర్వహించారు. నెట్ జీరో సిటీ పరిధిలో ప్రతిపాదిత స్కిల్ వర్సిటీతో పాటు advanced technology centre, modern school, primary health centre, community సెంటర్లకు కూడా సీఎం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు, పరిశ్రమలు, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.